బంగారం అయితే నేను అక్కడ తీసుకుంటాను.
తీసేద్దాం. అక్కడ లోపల పెట్టేటప్పుడు తీసి ఇచ్చామంటే తీసి ఇచ్చేద్దాం. చాలే ఇంకా ఉన్న కొన్ని వీళ్ళు ఏడుతూనే ఉంటారు.
అక్కడ కాదు, ఇక్కడ వేసి తీసేస్తాం.
ఏంట్రా? నానే, నువ్వు దండ.
మీరే బెలవండి అయ్యారు. అయ్యగారు ఒకసారి ముందుకు రండి అంటే వచ్చేస్తారు కదా. అయ్యగారులు ఎవరైనా ముందుకు రండి. అయ్యగారులు ఉంటే. అదే, అదే, ఎవరు?
పరమా జీవ లేదను, సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను హరించెను నా ఐశ్వర్యము, విరోధి వలె నన్ను విడచినను.
తప్పుకోమను, తప్పుకోమను, తప్పుకోమను.
వాళ్ళు రావాలి, కొమ్మటి వాళ్ళు రావాలి. అమ్మ, కూర్చో, మీరు అడగండి.
రండి, రండి.
అమ్మ, కూర్చో పక్కన. రండి. అయ్యా, రా, రండి. అయ్యా. లేదు. రోడ్డు తిరిగి.
అయ్యా, ఇట్లా ఇటు రావాలి అయ్యా. ఇట్లా, లేదా అటు పోనీ, అటు పోనీ, మూలగా, మూలగా ఇటు సరిపోయా. అయ్యా, ఇటు సరిపో.
చేయండి సార్.
కొట్ట మీద తెచ్చారా మేకులు కొట్ట?
ఏమండి, ఎవరు మాట్లాడమాకండి.
ఇరిగిపోద్ది, నేను కొట్టి నీకు ఇస్తా.
మామ, ఒక 5 నిమిషాలు ఎవరు మాట్లాడమాకండి. వాక్యం చదివి ప్రార్థన చేసుకున్నంత వరకు ఎవరు మాట్లాడమాకండి. జస్ట్ 1 తెస్సలోనికి రాసిన పత్రిక 4వ
దేహాన్ని ప్రభా అయ్యా మట్టికి అప్పగిస్తున్నాము ప్రభు. ఇప్పటి వరకు నాయన బిడ్డలు నాయన ఎంతో ప్రయాసపడి ఈ కార్యక్రమానికి వచ్చారు అయ్యా. ముఖ్యంగా నాయన విన్నాడబడిన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆదరణ కలిగించండి. వచ్చినటువంటి కుమారుడు నాయన, అయ్యా కోడలు గారు ప్రభు, అలాగే నాయన అలా కుమారు తల్లుళ్ళు ప్రభు, వారి యొక్క రక్త సంబంధికులు, బంధువులు అందరికీ కూడా ఆదరణ కలిగించుకొని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. అయ్యా మీ బిడ్డ మీ సన్నిధిలో ఉంది నాయన, అందరూ కూడా ఒక రోజు వెళ్ళవలసిన వారే అని ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అందరూ కూడా మారు మనసు పొందటానికి, అందరూ మీలో జీవించడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రభా అయ్యా రోజేమాన్ గారి యొక్క దేహాన్ని అయ్యా మట్టికి మన్నుగాను, దుమ్ముకి దుమ్ముగాను, ధూళి ధూళిగాను అప్పగిస్తున్నాము తండ్రి. ఆమేన్.
లాగానే మట్టి మట్టి లాగటం లాగటం లాగి.
చర్చి కాడ నుంచి ప్రార్థన చేసుకుని ఆటో మేమందరం వచ్చి
లాగే లాగే.
తప్పుకోండి.
ఊరుకోదాం, ఊరుకోదాం. రండి అయ్యా, అయ్యా రండి, చాలా ఒకటి వేయండి.
క్యాండిల్స్. బాగా తెలుగుగా పెడుతున్నారు, డబ్బులు వేస్తాను వీలు లేకుండా పెడుతున్నారు. కాలుతారండి కండమెత్తే.
సెంటర్.
అని కవతులు లీక్ చేశారా?
ఇటు కవతులు ఇటు.
పెట్టండి మరి, వెలిగిండి. అబ్బే అక్కడ ఉంచొద్దేహా.
ఈ వరుస తీసుకెళ్ళరా, ఈ వరుస కింద వరుస తీసుకెళ్ళి.
ఏంటి రాజారావు అక్కడ పెట్టి కూర్చున్నాం.
రెండు రెండు
ఊరే చెప్పిర్రా బాబు.
వెలిగి వెలిగి. ఇగో దీనికి పెట్టా అయ్యా, దీనికి వెలిగి బాబు, దీనికి వెలిగి,
పెట్టుకోండి కొన్ని.
ఫోటోనా వీడియోనా?
దీనికి వెలిగించేయండి.
ఫోటోనా వీడియో ఏదో ఒకటి. పక్క వచ్చేసిన తర్వాత వెళ్ళి తీసుకున్నాను గుంపులని.
స్కానింగ్ చేసుకున్నాను. రకాల బ్రాండ్ ఇచ్చారు, ఒక బ్రాండ్ కాకుండా అది చేశారు.
ఇటు ఒకసారి.
మళ్ళీ ఇదో వంక.
నువ్వు ఎక్కడ ఇక్కడే పెడుతున్నావు.
ఇదిగోండి, ఇవి కూడా వెలిగిండట.
1:30కు వచ్చినా నో ప్రాబ్లం.
నువ్వు రారా, ఆడు మనోడు చేస్తున్నావు.